Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నది Gouse Farm channel. Friends, present మీతో చిన్న రిక్వెస్ట్, మీలో మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends. మ్యాటర్లు వెళ్ళిపోతే ఇవాళ కోదాడ బుల్స్ మార్కెట్ సండే, ప్రతి సండే అయితే సంత అయితే జరగడం జరుగుతుంది. ఈ సంత స్పెషాలిటీ ఏంటంటే ప్రతి ఆదివారం కూడా మనకు ఒంగోలు బుల్స్ అవైలబుల్ ఉంటాయి. మనం చూడడానికి మనకు ఒంగోలు పాలదోళ్ళు దొరుకుతాయి. ఇక్కడ తెలంగాణలో అతిపెద్ద సంత ఇది, చూసుకోవచ్చు. ఇక్కడ మనకు పాల దూడలు మనకు అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. ఇలాగే ప్రతి సంత కూడా ఈ సంత జరగడమే జరుగుతుంది ప్రతి సండే. ఫ్రెండ్స్, మరి ఇవాళ మార్కెట్ ఎలా ఉంది, దూడలు ఎలా ఉన్నాయి తెలుసుకోవడానికి మనం ట్రై చేద్దాము. ప్లీజ్ మీలో మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. ఈ దూడ కూడా చాలా బాగుంది. రైతు అయితే ఎవరు లేరు ఇక్కడ. దూడలు అయితే చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు. ఈ దూడ కూడా చాలా బాగుంది. ఈ దూడలు ఎలా ఉన్నాయో ఒకసారి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ దూడలకి జత అయితే రైతు ఎవరు లేరు ఇక్కడ. ఎంత అయితే రేట్ అయితే ఎంత పెట్టొచ్చు మనకు ఒకసారి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఈ దూడలు కూడా చాలా బాగానే పాల పళ్ళ దూడలు. ఫ్రెండ్స్, దూడలు అయితే ఫస్ట్ చూసుకోండి. రేట్లు అయితే మనకు చెప్పట్లేదు. దూడలు ఎలా ఉన్నాయో నేను మీకు అయితే చూపిస్తాను. రేట్లు అయితే నేను మనకైతే చూపించలేదు. ఫస్ట్ మీరు దూడలు అయితే చూపిస్తాను.
ఈ దూడలు కూడా చాలా బాగున్నాయి. ఈ దూడలు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు. దూడైతే చాలా బాగుంది జత. ఎంత చెప్తున్నావు అన్న జత?
58 చెప్పిన.
58. ఈ దూడ వచ్చేసి 58 చెప్తున్నారు. దూడ ఎలా ఉంది ఒకసారి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, రేట్ ఎలా ఉందో. దూడలు అయితే చాలా బాగున్నాయి. రేట్లు అయితే మనకైతే చెప్పట్లేదు. దూడ అయితే చాలా బాగుంది, ఒకసారి చూసుకోవచ్చు మీరు.